ప్రపంచవ్యాప్తంగా సినీ ప్రియులు ఎంతో కాలంగా ఉత్కంఠతో ఎదురుచూసిన అవతార్ టూ వెండితెరపై పండుగ చేస్తోంది. టాలీవుడ్ నుంచి హాలీవుడ్ వరకు వరల్డ్ వైడ్గా hit, super hit, blockbuster అంటూ ప్రేక్షకులు జేజేలు పలుకుతున్నారు. ప్రతి ఫ్రేమ్ను విజువల్ వండర్గా తీర్చిదిద్దిన జేమ్స్ కామెరూన్ దర్శక ప్రతిభను సాహో అంటూ కీర్తిస్తున్నారు. అవతార్ తొలి భాగం రిలీజై సంచలన విజయం సాధించిన పదమూడేళ్ల తర్వాత అవతార్ టూ రిలీజైన విషయం గమనార్హం. భారీ గ్యాప్ ఉన్నప్పటికీ సినీ ప్రియులు బాగానే కనెక్ట్ అయ్యారు. అవతార్ తొలి భాగాన్ని పండోరా గ్రహం, అడవిని నేపథ్యంగా తీసుకుని కనువిందుగా తీర్చిదిద్దిన జేమ్స్ కామెరూన్ రెండవ భాగంలో సముద్ర గర్భం నేపథ్యాన్ని అద్భుతంగా దృశ్యీకరించాడు. అయితే ప్రపంచవ్యాప్తంగా భారీ కలెక్షన్స్ ను తొలి రోజే వసూలు చేసిన అవతార్ టూ భారత్లో అలాంటి మ్యాజిక్ ఫిగర్ను సాధించలేకపోయింది. ఇప్పటి వరకు ఇండియాలో రిలీజైన ఇంగ్లీష్ మూవీస్లో తొలి రోజు అత్యధిక వసూలు సాధించిన చిత్రం అవెంజర్స్ the end game. రెండు వేల పంతొమ్మిదిలో రిలీజైన ఈ చిత్రం తొలి రోజు యాభై మూడు కోట్లను వసూలు చేసింది. రెండు వేల ఇరవై రెండులో టికెట్ రేట్స్ పెరిగిన నేపథ్యంలో ఈ వసూళ్లను అవతార్ టూ ఖచ్చితంగా క్రాస్ చేస్తుందని ట్రేడ్ నిపుణులు భావించారు. కానీ తొలి రోజు ముప్పై ఎనిమిది నుంచి నలభై కోట్ల కలెక్షన్లు మాత్రమే సాధించి ట్రేడ్ నిపుణుల అంచనాలను తల్లకిందులు చేసింది అవతార్ టూ.